లోపల చెప్పు, లోపల చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Lkschanal. నా పేరు వచ్చి LKS channel అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Lkschanal. నా పేరు వచ్చి LKS channel అండి. ఈరోజు మనం punganuru మార్కెట్కి వచ్చినామండి. punganuru Chittoor district అండి. ఇక్కడ ప్రతి గురువారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. పొట్టేండ్లు, మేకలు, మేకపోతులు, పొట్టేలు పిల్లలు, మేక పిల్లలు ఇక్కడ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఇంకోటి ఏమంటే బన్నూరు పొట్టేళ్ళు అయితే స్పెషల్ అనమాట. కర్ణాటక బార్డర్ దగ్గర వస్తుంది కాబట్టి సో కర్ణాటక బ్రీడ్ అయినటువంటి బన్నూరు పొట్టేళ్ళు, అలాగే సిరోహి మేకలు అని సంబంధించిన మేకలకు సంబంధించిన జాతులు కూడా వస్తాయన్నమాట ఇక్కడ. సో ఈ punganuru మార్కెట్లో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో కొత్త కొత్త రకాలన్నీ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఏమేమి వచ్చాయి, సో ధరలు కూడా కంపేర్ చేసుకుంటే లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఏమన్నా రేట్లు మారినాయా, లేదంటే తగ్గినాయా పెరిగినాయా అనేది చూస్తాం. దాని తర్వాత వచ్చి ఇప్పుడు బక్రీద్ వస్తూ ఉంది. సో రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం మిగతా మార్కెట్లో, మన pileru మార్కెట్లకు punganuru మార్కెట్కు వేరే మార్కెట్ డిఫరెన్స్ ఏంది అనేది అన్నీ క్లియర్గా మాట్లాడుకుందాం. సో రేట్లు వాళ్ళ దగ్గరే మాట్లాడించి కనుక్కుందాం అనమాట. సో ఇప్పుడైతే చూద్దాం, ఒక బ్యాచ్ అయితే ఉంది చూస్తాను. ఇవైతే పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. సో ధరలు ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. పొట్టేళ్ళు ఉన్నాయా లేదా అయిపోయినాయా, ఉంటే ఏం రేట్లు అనేది కనుక్కుందాం అనమాట. సో మీరు చేయాల్సిన పని ఏం లేదనమాట. మీరు మన వీడియోలో రావాలనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని వచ్చిన వీడియోకి లైక్ కొట్టారంటే రికమెండేషన్ అయితే చేస్తూ ఉంటాయి. సో చూద్దాం అనమాట. ఇప్పుడైతే బేరాలు అయితే అయినట్టున్నాయి చూడండి. ఇవంతా కూడా వన్ ఇయర్ ఏజ్ ఉన్నాయి, కాస్త చిన్నవి ఉన్నాయి. అంతా ఒక సంవత్సరం లోపల అయితే ఉన్నట్టున్నాయి మొత్తం కూడా. అంతా పళ్ళు వేసేయా లేదని కనుక్కుందాం. పళ్ళు వేసిందే కూడా ఒకటో రెండు రెండు పళ్ళు వేసినచ్చు, లేకంటే లేదనమాట. సో డీటెయిల్స్ అన్నీ మనం కనుక్కుందాం. ఎవరైనా మీయేనా? ఇట్లా రండి సార్. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి?
ఈ పదహారు ఉన్నాయి.
పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు సార్?
ఇక్కడ punganuru దగ్గర పక్కన.
పుంగనూరే, మీకు లోకలే. మీరు ప్రతి వారం మార్కెట్కి వస్తా ఉంటా?
ప్రతి వారం వస్తాం.
ఇప్పుడు ఈరోజు పదహారు పొట్టేళ్ళు అయితే తెచ్చినారు. ఎట్లున్నా మార్కెట్ ఈరోజు?
మార్కెట్ పండక్కి బాగుంది, కొద్ది కొద్దిగా తగ్గింది.
పండ ఇప్పుడు మళ్ళీ బక్రీద్ వస్తుంది కదా, మళ్ళీ పెరుగుతుంది,
బక్రీద్కి మళ్ళా కొద్దిగా పెంచు. అంటే సరుకు ఎక్కువ వచ్చింది అనుకోండి కొద్దిగా డౌన్ అవుతుంది.
రేట్లు డౌన్ అవుతాయి, రేట్లు పెరుగుతాయి.
సరుకు తక్కువ అయిందంటే కొద్దిగా.
అది అప్ అండ్ డౌన్ ఉంటుంది మార్కెట్.
అవును,
ఇప్పుడు ఏ ఎంత వయసు పిల్లలు సార్ ఇవి?
ఇవి అంతా సంవత్సరం పిల్లలు
ఒక సంవత్సరం ఉన్నాయి. పళ్ళు ఏమన్నా వేసాయి ఇవి?
లేదు, వీడికి వచ్చినాయి.
ఈడికి వచ్చే పళ్ళు వేస్తాయి దగ్గరలో. సో ఫ్రెండ్స్ చూస్తే అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్గా చెప్తున్నారు అనమాట. ఇంకా పళ్ళు వేస్తాయంటారు, ఇంకా పళ్ళు వేయలేదనమాట. అంతే, ఒక సంవత్సరం ఏజ్ గ్రూప్ పిల్లలు అయితే ఉన్నాయి. మనం లైవ్ వెయిట్ వెయిట్ మాట్లాడుకుంటే మీట్ ఎంత మార్కు రావచ్చు సార్ ఇవి?
ఏం వెయిటా వస్తాయి.
మీట్ వెయిట్ ఎంత రావచ్చు అనుకుంటారు?
<clears throat>
అది ఎంచుకో, యాభై యాభై వేలు.
పోనీసు.
ఓకే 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 మీరు లెక్కేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తే మనము ఇవైతే వెయిట్, లైవ్ వెయిట్, మీటు మాట్లాడుకుంటే సార్ అయితే మా బిజీగా ఉన్నారు కాస్త. సో ఇవి అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్లో ఉండే పిల్లలు. మనం వెయిట్ మాట్లాడుకుంటే ఎట్లా ఎత్తుకున్నా కూడా ఒక పద్నాలుగు నుంచి పదహారు కిలోలు మీట్ పర్పస్లో వచ్చేటిగా ఉన్నాయి. సో లైవ్ వెయిట్ ఎత్తుకుంటే ఒక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఆ విధంగా అయితే వచ్చేటిగా ఉన్నాయి అన్నమాట. అయితే చూడొచ్చు అనమాట. పద్నాలుగు కిలోలు నుంచి పదహారు కిలోలు, కాస్త ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే ఉన్నాయి ఇవి. ఇంకా ఇంకా లైవ్ మాట్లాడుకుంటే ఇంకా అంతే ముప్పై కిలోలు లోపల అయితే ఉంటాయి అనమాట. సో సార్ అయితే డబ్బులు లెక్కేస్తాను, మనం అయితే రేట్ ఇదే కనుక్కుందాం, ఏ రేటుకి అయినాయా లేదా ఉన్నాయనేసి. ఏం రేటు చెప్తాను సార్ ఇది జత?
ఇప్పుడు జత వచ్చి ఇరవై ఐదు వేల తొమ్మిది వందలకు తెగింది
ఇరవై ఐదు వేల తొమ్మిది వందలకు ఒక జత మీద తెగిపోయింది అనమాట.
ఒక జత.
అంటే ఇరవై ఆరు వేల రూపాయలు అనుకుందాం, నూరు తక్కువ ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇరవై ఆరు వేల నూరు తక్కువ.
అప్పుడు పదమూడు వేల రూపాయలు ఒక్కొక్కటి.
అవును, పదమూడు వేలు యాభై రూపాయలు తక్కువ. వాళ్ళు వాళ్ళు పట్టుకుంటేది పది పిల్లలు.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అలా ఎన్ని పిల్లలైనా పట్టుకోవచ్చు దాంట్లో. పదమూడు వేల చిల్లరతో అయిందనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే పదమూడు వేలకు ఒక్కొక్క పొటేలు అయితే అయిందండి. జత మీద వచ్చి ఈ పదమూడు రెండు ఇరవై ఆరు వేలు, అంటే ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు, వంద రూపాయలు తక్కువ అయితే అయిందనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. థర్టీన్ థౌజండ్తో ఒక్కొక్కటి అయిందనమాట, పదమూడు ఆయిరం రూపాయి. జత వచ్చేసరికి ఇరవై ఆరు రూపాయలు, ఇరవై అంజాయితీ తొలాయి రూపాయలు అనమాట. సో ఎన్ని కిలోలు వస్తాయి సార్ ఒకటి?
ఇదా
ఒక అంచనాకి ఎట్లా ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
ముప్పై కిలోల నుంచి ముప్పై ఒకటి రెండు లైవ్
లైవ్ లైవ్ మళ్ళీ మీట్ మాట్లాడుకుంటే మనం ఓ పద్నాలుగు పదహైదు కిలోలు, పదహైదు పద పదహైదు పద్నాలుగు అట్లా రావచ్చు.
అంటే దాంట్లో సగం మటన్ వస్తాం. పదహైదు పద్నాలుగు కరెక్ట్.
Okay, thank you sir.
పదహైదు కిలోలు.
Okay, అదే ఫ్రెండ్స్ చూస్తే మనకు మీట్ పర్పస్ అయితే ఓ పదహైదు కిలోలు ఆ విధంగా చెప్తున్నాడు. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ముప్పై ఆ విధంగా అయితే చెప్తున్నాడు. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇవి సెలెక్టెడ్ పిల్లలు ఏదైనా కూడా ఫిఫ్ థర్టీన్ థౌజండ్తో అయినాయి అనమాట, పదమూడు వేల రూపాయలతో అయిందనమాట ఈ బ్యాచ్లో. మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. సో తర్వాత వచ్చి ఇంకా అయితే బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి, బ్యాచ్లు అయితే చూద్దాం మనము. సో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అనమాట. దీంట్లో అయితే బ్యాచ్లు అయితే మొత్తం మేకలు, పొట్టేళ్ళు, పిల్లలు అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. దాని తర్వాత అయితే చూద్దాం ఏడైతే ఉన్నాయి ఈ పొట్టేళ్ళు పిల్లలు అయితే బాగున్నాయి. చూద్దాం ఒకసారి ఏం రేటు పోతాయి ఏమనేసి కనుక్కుందాం అనమాట. ఇవి చూస్తే ఫ్రంట్ చూడండి,
పెడతాను, ఆవులు పెడతాను, గొర్రెలు పెట్టేదా నువ్వా?
పెట్టేదే పెట్టేదానా గవర్నమెంట్ ఏం లేదనా, యూట్యూబ్ ఛానల్లో పెడతాం.
గవర్నమెంట్ కానీ
ఎట్లా ఉందన్నా మార్కెట్? ఎట్లా మీరు పుంగనూరా?
సూపర్ మార్కెట్ మాది punganuru.
ఏం తెచ్చారు?
ఇవే
ఇవే మీ అన్న ఇవే?
వాడు మాట్లాడొద్దు, వాడు మాటినో నీ అమ్మ
వాడు ఫోర్ ట్వంటీ వాడు మాట్లాడొద్దు.
అట్లా చెప్పు.
పెట్టకూడదు.
పిల్లలు చూడే
నిన్న కూడా ఆవు తీస్తా ఉండలే బాయ్.
చూస్తానన్నా, మీయేనా ఇవే?
మా బెల్లే అయిపోయా తొమ్మిది.
ఎన్ని తెచ్చారన్నా? తొమ్మిది పొటేన్లు. అంతా ఒక ఆరు నెలల ఎనిమిది నెలలు అట్లా ఉంటాయా?
అంటే ఏడు నెలలు ఎనిమిది నెలలు
సంవత్సరం పిల్లలు
ఏడు నెలలు ఎనిమిది నెలలు.
కొంత మాట్లాడు.
ఫ్రెండ్స్ చూస్తే ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు అట్లయితే ఉన్నాయన్నమాట. అంతా ఒక తొమ్మిది పొటేన్లు అయితే ఉన్నాయి.
బీడి తాగితే మీ అమ్మ దగ్గర టీవీలో బీడి తాగా టీవీ వస్తాను.
ఫ్రెండ్స్ చూద్దాం ఏం ధర చెప్తారో ఏమి అంతా కూడా కనుక్కుందాం అనమాట.
వద్దులే ఇందా
ఏం రేటు చెప్తాను బ్రో?
మొత్తం కట్ట అయితే ఇరవై నాలుగు వేలు చెప్తాను.
కట్ట మీద అయితే ఇరవై నాలుగు వేలు జత రెండు వచ్చి.
ఇరవై నాలుగు వేలు జత.
ఫ్రెండ్స్ చూస్తే అయితే మొత్తం కట్ట మీద అయితే ఇరవై నాలుగు వేలు అయితే చెప్తానండి. రెండు కలిపి, రెండు జత కలిపి ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తానండి. ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. అప్పుడు ఒక్కోటి పన్నెండు వేల రూపాయలు పడుతుంది అనమాట. అప్పుడు ఒక్కోటి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. అంతా ఒక ఎంత లైవ్ ఎంత రావచ్చు అనుకుంటున్నాం
ఒక్కొక్క పిల్ల ఒక్కొక్కటి ఒక్కో రకం వస్తాయి. కొంచెం చిన్న ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కింద.
ఒకటి అప్పుడు యావరేజ్గా ఒక్కోటి మనం ఎత్తుకు ఇరవై ఐదు కిలోలు లైవ్ వస్తుంది.
ఒక ఇరవై ఐదు కేజీలు అంటే లైవ్ రేట్ ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు.
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఐదు కిలోలు లైవ్ అయితే చెప్తానండి. పన్నెండు వేల రూపాయలు అయితే ధర చెప్తాను ఒక్కొక్క పిల్లని. సో జత మీద ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జత మీద చెప్తున్నాడు. మనకు సెలెక్టెడ్ పిల్లడైతే మళ్ళీ కాస్త రేటు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. చూడొచ్చు, పిల్లలైతే బాగున్నాయి. అంతా ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పిల్లలు అయితే అట్లా ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే బాగున్నాయి. సెలెక్టెడ్ పిల్లలు అయితే కొంచెం ఇంకా రేటు పన్నెండు నుంచి ఇప్పుడు మామూలుగా పిల్లలు పన్నెండు వేలు చెప్పాడు. సెలెక్టెడ్ పిల్లలు అయితే నువ్వు కోరుకుంటే పెద్ద పిల్లలు కాస్త చిన్న పెద్ద ఉన్నాయి కాబట్టి కోరుకుంటే పదమూడు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత అయితే ఇంకొక బ్యాచ్లు ఈ బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి. బ్యాచ్లు అయితే చూద్దాం. ఇక్కడ ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే పిల్లలు అన్నట్టున్నాయి. పొట్టేలు పిల్లలా లేదంటే పరాలా చూద్దాం మనం. సరే మా ఇవేనా పొట్టేన్లా పరాలనా? పరాళ్ళు ఎన్ని ఉన్నాయన్నా? పది ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే పది ఫీమేల్ sheep కిడ్స్ అండి. ఇవంతా కూడా కన్యపరాలు అనమాట. ఇంకా కట్టినట్లేదు. ఏం చెప్తాను అన్న జత?
జత పదహైదు అన్న చెప్తాను.
పదహైదు అన్న చెప్తాను. అంతా ఇంకా ఒక ఆరు నెలలు ఉంటాయా? ఇంకా ఎక్కువ ఉంటాయా? ఆరు నెలలు ఉంటాయి.
ఆరు నెలలు.
ఆరు నెలలు పదహైదు వేలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే పదహైదు వేల రూపాయలు అయితే చెప్తాను అండి జత మీద. ఇవైతే అంతా ఒక ఆరు నెలలుగా చెప్తున్నాడు. ఏజ్ వచ్చేసరికి సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ అంటే నాలుగు నెలలేనా?
ఆరు నెలలు కాదు, నాలుగు నెలలు.
ఫ్రెండ్స్ చూస్తే నాలుగు నెలలు అన్న. ఎన్ని రోజులు కడతాయన్న ఇవి?
ఇరవై ఐదు రోజులకు వచ్చేస్తాయి ఇవి.
ఇంకా కట్టడానికి
ఇవి కట్టేది నెక్స్ట్ తొలి ముంగారికి
అంటే దగ్గర దగ్గర ఇంకో ఇంకో సంవత్సరం పడుతుందా?
సంవత్సరం పడుతుంది.
అంటే నీకు పుట్టినప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సరానికి కడతాయా ఇవి?
కట్టవు.
ఇవి పెద్దవైతే కడతాయి.
అంటే మొత్తానికి ఇంకా ఆరు నెలలు పోవాలా, సంవత్సరానికి కడతాయి అంతే కదా, పుట్టినప్పటి నుంచి సంవత్సరానికి కడతాయి.
ఇంకా ఆరు నెలలు పోవాల సంవత్సరానికి.
ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే అంతా ఒక నాలుగు నెలలు ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు అండి. పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు జత మీద, పదహైదు వేలు చెప్తున్నాడు ఒక్కోటి. అప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి ప్రైస్ వచ్చేసరికి. ఇవంతా కూడా మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక పద్నాలుగు పదహారు మధ్యలో అట్లయితే రావచ్చు. ఒకటి రెండు అయితే పదిహేడు పద్దెనిమిది అయితే వచ్చేట్టుగా ఉందన్నమాట. గొర్రె పొరాలండి, ఫీమేల్ షీప్స్ అనమాట ఇవి. సో ధరలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి, మీకు అయితే అర్థమైంది అనుకుంటాను. పరాలు వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్క పరాన్ని. అంతా మనకు లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో వచ్చేటివి ఉన్నాయన్నమాట. సో గొర్రె పరాలు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. సో చూద్దాం, దాని తర్వాత వచ్చి పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి, ఆ బ్యాచ్లో చూద్దాం. మీకైతే వీడియో క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం. ఇవైతే గొర్రెలు ఉన్నాయండి, పెద్ద సైజు గొర్రెలు. ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. ఏమి రేట్లో అయితే ఉన్నాయి ఏమైనా కనుక్కుందాం. దీంట్లో కొన్ని అయితే మేకలు కూడా రెండో మూడు అయితే మిక్సింగ్ అయితే ఉన్నాయి. మేకలు కూడా బేరం జరుగుతున్నట్టు ఉన్నాయి. మేకలు ఏం రేటు పోతున్నాయి, గొర్రెలు ఏం రేటు పోతున్నాయి అనేది మనం కనుక్కుందాం అనమాట. సో చూడొచ్చు, మేకలు అన్నీ పెద్ద సైజు మేకలు అండి ఇవి. దీంట్లో మనం గొర్రెలు ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం సరే. ఎవరేనా ఎవరు మీయేనా అన్నయ్య? ఫ్రెండ్స్ చూస్తే వాళ్ళైతే బేరం మీద ఉన్నారు, కొంచెం బిజీగా ఉన్నారు. మనం తర్వాత వచ్చి అడుగుదాం. ఇంకొక బ్యాచ్లో మిగతా దగ్గరలో అయితే వ్యాపారం జరుగుతాయి, ఆడైతే చూద్దాం అనమాట. మనము కాస్త క్రౌడ్లే పోదాం మనము. ఇక్కడైతే మేకలు ఉన్నాయి. మేకలు ఇదే వీడియోలో కవర్ చేద్దామా లేదంటే ఇంకోటి అంటే సర్లే అడిగేద్దాము. ఈ బ్యాచ్లో మేకలు ఏమున్నాయి, ఏం రేటు పోతున్నాయి. అన్నా ఎవరి అన్నా ఇవే మీయేనా? ఏం చెప్తున్నాడు మేక పిల్లడు?
లాకా
లే నేను వీడియో తీసుకుంటున్నా యూట్యూబ్లో పెట్టేదానికి.
మొత్తమునా చెప్తాను. తొంభై ఏడు
తొంభై ఏడు వేలు. ఎన్ని ఉన్నాయి? ఎన్ని మేకలు ఉన్నాయి?
ఎనిమిది పెద్ద పోతు పోతు
ఎనిమిది మేకలు. పోతు పోతు కూడానా? తొంభై ఎనిమిది అంటే రెండు వేలు తక్కువ లక్ష రూపాయలు చెప్తాను అనమాట. ఎన్ని మేకలు? ఒకటి రెండు మూడు మేకలు, ఒక పెద్ద పోతు, మళ్ళీ వచ్చి మూడు నాలుగు పిల్లలు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఊర్లు ఉన్నాయి దీంట్లో?
ఎనిమిది
ఎనిమిది ఊర్లు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసే మొత్తం ఎనిమిది ఊర్లు ఉన్నాయండి దీంట్లో. అంటే ఎనిమిది ఉన్నాయి. మేకలు, చిన్నపిల్లలు, పెద్ద పోతు అన్నీ కూడా కలిపి అయితే ఉన్నాయి, మిక్సింగ్ అయితే ఉన్నాయి. మొత్తం నైంటీ ఎయిట్ థౌజండ్ తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో మనం డిఫరెన్స్ చేసుకుంటే ఆ పోతు మాత్రం అయితే ఏం చెప్తారన్నా?
పోతా ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్తారు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటారు?
ముప్పై కేజీలు పైన.
ముప్పై కిలోల పైన ఇరవై ఆరు వేలు చెప్తా ఉన్నారు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌజండ్ చెప్తాను ఆ పోతు మాత్రానికి. దాన్ని వచ్చి ఒక మీట్ ఎత్తుకుంటే ట్వంటీ థర్టీ కిలో చెప్తాను అనమాట. మేకను మనం ఎక్కువ కరెక్ట్గా అంచనా వేయలేము అనమాట. మేక కరెక్ట్గా అంచనా వేయలేము. పొట్టేళ్ళ కంటే మేక అయితే కాస్త వెయిట్ ఎక్కువే రావచ్చు, ఎందుకంటే అది అయితే గట్టిగా ఉంటుంది అనమాట, ఎక్కడ లూజ్ అనేది ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే మేకపోతు అనేది కాస్త వెయిట్ ఎక్కువ రావచ్చు. ఇవన్నీ కూడా టోటల్ మీద నైంటీ ఎయిట్ థౌజండ్ పోతుతో కూడా కలిపి, పోతు ఒక్కటే మాత్రం సపరేట్ చేసుకుంటే అదొకటి ట్వంటీ సిక్స్ చెప్తానండి. ఇంకా ట్వంటీ సిక్స్ పోతే మిగతాది ఎంత ఉంటుందో మనం ఇంకా దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సో అదే అనమాట ఈ బ్యాచ్లో. దాని తర్వాత చూద్దాం
రూపాయలు కానీ నువ్వు చూసినావు, తప్పేం లేదు, నీ సొత్తు కాదని మేమేం పెట్టుకునేదాన్ని కాదు.
ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం.
మున్నూరు రూపాయలు కానీ నువ్వు చూస్తా అంటే
బేరం అయితే అయినట్టుంది, బేరం జరుగుతూ ఉన్నది. ఏమి కాస్త డిఫరెన్స్ ఏమో వచ్చినట్టుంది.
వ్యాపారం ఇదా నాకు వదిలే, వదిలి దీన్ని వదిలే, దీన్ని వదిలే, నా దీన్ని ఇట్లా అది నచ్చి కొట్టి వ్యాపారం చేయొద్దు, నచ్చి కొట్టే వ్యాపారం చేయొద్దు, వదిలే, వదిలినా వదిలినా వదిలు.
ఏం చెప్పారన్నా? ఏం చెప్పారు?
పద్నాలుగు వేలు ఏ పద్నాలుగున్నర ఇస్తాను.
పద్నాలుగు వేలు.
ఏంది పదహైదు రౌండ్.
మీరు రౌండ్గా ఏమన్నారా? పదహైదా? ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే చెప్పినారండి. పద్నాలుగు వేల చిల్లర అయితే వ్యాపారం అయింది అనమాట. ఈ పోతు చూడొచ్చు. చెప్పడం వచ్చి పదహైదు వేలు అయితే చెప్పినాడు. ఒక రెండు వందలు మూడు వందలు ఎట్లా అట్లా అయితే వ్యాపారం జరుగుతుంది అనమాట. మేకపోతే వచ్చేసరికి ఇదంతా కూడా ఒక సంవత్సరం ఏజ్ గ్రూప్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా మీట్ మాట్లాడుకుంటే మనకు ఒక ట్వంటీ అబో అయితే ఉందండి. ఇరవై ఇరవై ఐదు మధ్యలో మీట్ అయితే ఉంటుంది అనమాట. చూ చూడొచ్చు ఈ పోత అయితే ఎక్సలెంట్గా ఉండదు అనమాట. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియో మళ్ళీ కనుక్కుందాం. ఇంకా వచ్చి పరాలు ఉన్నాయి, పొటేన్లు ఉన్నాయి, సో మేకలు గీకలు అన్నీ ఉన్నాయి అనమాట. అన్నీ దానికి సంబంధించిన అన్నీ కూడా మనము ఇంకొక రెండు మూడు వీడియోలు అయితే చేద్దాం. చేసి నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి కనుక్కుందాం అనమాట. సో మీరు చేయాల్సిన బలాలు తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోవడమే. మన ఛానల్లో కంటిన్యూగా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట.